ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి కేవలం నాలుగు మరియు ఆరు పళ్ళతో ఉన్నటువంటి కురుమతి మిక్సింగ్ అనేటువంటి ఎర్రబట్ట ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి. కోడెలు అని చెప్పుకోవచ్చు. మరి ముర్రాలతో ఉన్నాయి, ముర్రాలతో ఉన్నాయి కదా, బట్టలతో ఉన్నాయి. మరి వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తే నేరుగా మనం అన్న మాటలతో మనం తెలుసుకుందాము. ఏతున్న రేటు, కాడి రేటు
ఒకటి నలభై
ఒకటి నలభై. ఫ్రెండ్స్ వీటి ప్రైస్ వచ్చేసి వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్, ఒక లక్ష నలభై వేలు అని చెప్తున్నారు. నాలుగు ఆరు రెండు కదా పళ్ళు, యాభై నాలుగు పళ్ళతో ఉన్నది.
ఇది నాలుగు, ఇది ఆరు.
ఇది నాలుగు పళ్ళు, మరి అది ఆరు పళ్ళతో ఉన్నది. మరి బాబోతేనా గెలలు ఏం గుద్దుతాయి, పొడుస్తాయి ఏమన్నా?
బాబా ఏం లేదు, ఏం గెలం బాబా.
ఏం లేదు కదా, గెలలేం బాబోతాయి. ఎక్కడి నుంచి వచ్చారనా?
చిలకల్లోనా.
చిలకల్దాన్ గ్రామం, మంత్రాలయం మండలము, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా.
మంత్రాలు.
ఫ్రెండ్స్ అలాగే వీటి కలబగలు అయితే చూస్తున్నారు. ఒకటి రేట్ ఎంత? ఒకటి నలభై.
నలభై.
మరి ఇరవై పైననే, ముప్పై పైననే, ముప్పై లోపల
ఏమో అప్పుడు రేట్ వస్తే తగ్గే అవకాశం.
బేరం ఉంటుంది. మీ పేరున?
రామన్.
రామన్న. మీ పేరు నెంబర్ చెప్పండి.
నెంబర్ చెప్పు అనేది చెప్పు, నా నెంబర్ చెప్పు.
ఫ్రెండ్స్ మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ వచ్చేసి నైన్ అరవై రెండు ఎనభై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు.
ఎనభై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు.
ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. బేరం అనుకున్నట్టు. ఫ్రెండ్స్ మరి దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana farmer creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మీరు చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.